సమస్త దుష్టగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం మమ ఉద్యోగం తత్వకళ పరిపూర్ణత సిద్ధ్యర్థం ప్రాణన్యాస జీవన్యాస.
సార్ ఒక్కసారి సార్ ప్లీజ్ ఎవరు
సంవత్సరంలో 4 సార్లు ఉంటాయి. ఒకటి మీకు తెలుసు దసరా నవరాత్రులు, ఒకటి తెలుసు. రెండు సామలాలో రాద్దాం అనుకున్నాం. ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుందో లేదో అది సామలా మందిర్. ఓం ప్రాణానాం
ఓం కేశవాయ నమః స్వాహ.
దేవతాయ నోమ, ప్రాణదేవతాయ నోమ,
ఓం నారాయణాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ ప్రాణదేవతాయ నోమ, ప్రాణదేవత నోమ, ప్రాణదేవతాయ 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 నోమ, ప్రాణదాయ నోమ, ప్రాణదేవతాయ నోమ, ప్రాణదేవతాయ నోమ, ప్రాణదేవతాయ నోమ, ప్రాణదేవతాయ.
దామోదరాయ నమః స్వాహ. ఓం గణేశాయ నమః స్వాహ. ఓం వరుణాయ నమః స్వాహ. ఓం భానవే నమః స్వాహ. ఓం బృహస్పతయ నమః స్వాహ. ఓం సవిత్రే నమః స్వాహ. ఓం భగాయ నమః స్వాహ. ఓం దివాకరాయ నమః స్వాహ. ఓం పూష్ణే నమః స్వాహ. ఓం సహస్రాంశవే నమః స్వాహ. ఓం అశ్వమేధాయ నమః స్వాహ. శ్రీకృష్ణాయ నమః స్వాహ. ఓం నమః స్వాహ. ఓం పురుషాయ నమః స్వాహ.
నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 19, 2024 నేను బాలాపూర్లో శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఇక్కడ గుడిలో చేయడం జరుగుతుంది. దాన్ని దర్శించుకుందామని వచ్చాను. అండ్ చాలా చాలా హనుమంతుడు నాకు చాలా ఇష్టదైవం. అంటే నేను కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఫస్ట్ తలుచుకునే పేరు అమ్మ నాన్న కంటే ముందు కూడా హనుమంతుడే. మా పెద్దబ్బాయికి కూడా ఆయన పేరే పెట్టుకున్నాను. సో నాకు ఈ పిలుపు రాగానే చాలా చాలా అదృష్టంగా ఆనందంగా భావించి పరిగెత్తుకుంటూ వచ్చేసాను లిటరల్లీ నేను. హార్టీ కంగ్రాచులేషన్స్ బాలాపూర్ వాసులు అందరూ చాలా అదృష్టవంతులు. ఇక్కడ మన ప్రవీణ్ గారు, సామర్ల ప్రవీణ్ గారు, రంగారెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ధర్మకర్తలు ఈ గుడికి. సో కంగ్రాచులేషన్స్ అండి, నా శుభాకాంక్షలు అందరికీ. మనందరికీ కూడా దేవునికి ఎంత దగ్గరగా ఉంటే మనం అంత అంత హాయిగా ఉంటుంది నాకైతే అనిపిస్తుంది ఎప్పుడు. So thank you so much నాకు ఆహ్వానం పంపినందుకు. వీలు కుదిరినప్పుడల్లా రావడానికి నేను ప్లాన్ చేస్తాను కుటుంబంతో పాటు. Thank you so much everybody.
మీరు డివోషనల్గా ఎక్కువగా ఉంటారు కదా మేడం, ఎక్కువ
తిరుపతి కూడా వెళ్ళారు కదా మేడం?
నేను ఎప్పటి నుంచో వెళ్ళాను. నేను ఎప్పటి నుంచో దేవుడికి అంటే చాలా నాకు తెలివి వచ్చినప్పటి నుంచి I'm very very నేను స్పిరిచువల్ బాగానే.
ఎక్కువ ఇష్టపడుతుంటారు కదా!
అలా చెప్పుకోవాలా నాకు తెలియదు. అందరం అలాగే ఉంటాం అనుకున్నాం, కానీ ఈ సోషల్ మీడియా వల్ల ఏంటేంటో హైలైట్ అవుతున్నాయి, ఏంటేంటో అవ్వట్లేదు. I been like this forever. ఏది వర్క్ is work, నాకు work is worship, God is worship. I'm a worshipper. నాకు ఏమో, I been like this always అండి.
ఇంట్లో పూజలు చేస్తుంటారా మేడం?
మీరే ఇప్పుడు చూస్తున్నారు.
మీరు మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఎక్కువ టెంపుల్స్ విజిట్ చేస్తా ఉంటారు కదా!
టెంపుల్స్,
ఎక్కువ సోషల్ మీడియాలో పెడుతుంటారు మీరు చాలా.
యా, అవును. వీలున్నప్పుడల్లా నాకు I think నాకు ఇది మా అమ్మ నుంచే వచ్చింది. My mom, she felt so bad. ఇది పిలుస్తున్నారా?
ఇంట్లో ఎలాంటి పూజలు చేస్తుంటారు?
ఎలాంటి పూజలు అంటే వీలైనప్పుడల్లా హోమాలు, పూజలు అండ్ గుళ్ళకి వెళ్ళడాలు జరుగుతూనే ఉంటాయి నాకు.
అంటే చేస్తుంటారా రెగ్యులర్?
బట్ అది చెప్పుకోవాలని నాకు అనిపించట్లేదు.
అంటే జనరల్గా అడుగుతారు.
నాకు చాలా దైవభక్తి, నాకు భయం ఎక్కువ దేవుడు అంటే. ఆయన ఏంటి, ఎందుకు పిలుస్తున్నారా మైక్లో చెప్తున్నారా వచ్చానని? Okay. I think all of us అదొక పర్పస్ఫుల్గా అనిపిస్తుంది. ఒక మనం ఉన్నందుకు. ఇంకా నేను మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటుంది, మళ్ళీ నేను స్పిరిచువల్ స్పీకర్లా అనిపిస్తాను. But you live your life to the fullest హ్యాపీగా, but be closer to God. అప్పుడు మీకు ఉండే కాన్ఫిడెన్స్ వేరు. నాకు వచ్చే కాన్ఫిడెన్స్ దేవుడికి ఎప్పుడు దగ్గరగా ఉంటాను కాబట్టి there's not a single day, ఒక్క రోజు కూడా వెళ్ళదు without puja for me. Without దేవుడిని స్మరించుకోకుండా not a single day passes for me. That's the fact.
ఘనమైన కోరికలు ఏమైనా ఉన్నాయా దేవుడి అనసూయకు వెళ్ళి?
నేను ఆయన్ని కోరుకునేది ఒకటే, ఎప్పుడైనా ఒకటే, నాకు ఇది కావాలి అది కావాలని కాదు. ఆయన నాకు చాలా ధైర్యాన్ని ఇవ్వాలి, ఆయనకి ఎప్పుడు దగ్గరగా ఉండాలి అనేదే కోరుకుంటాను. మనందరం కూడా అంతే కోరుకోవాలి. If he is closer to us, if God is closer to us, he, she, the almighty, everything will be fine. ఆయన పెట్టే పరీక్షలు.